Hi friends, good morning. నార్మల్గా డాటా ఉన్నప్పుడు వీడియోలు చేయాలంటే కొంచెం లేట్ అయ్యేది. డాటా అయిపోయినప్పుడు చేయాలి పెట్టాలి అనుకున్నా కూడా లేట్ అవుతుంది. యాక్చువల్ ఏమవుతుందంటే daily two G B free data వస్తుంది. అది కూడా night ten P M to twelve P M. అప్పటి వరకు అది యాక్టివేట్ కూడా కాదు. అది రిడీమ్ చేసుకుంటే ఏమవుతుందంటే రిడీమ్ అయిపోతుంది ఆల్రెడీ. ఆల్రెడీ అక్కడ మన డాష్బోర్డ్లో చూపిస్తుంది డాటా ఆల్రెడీ క్రెడిట్ క్రెడిట్ అయినట్టు. కానీ అది మాత్రం యూజ్ అయ్యేది టెన్ టు టెన్ పిఎంకి యాక్టివేట్ అవుతుంది నైట్. అది అప్పటి వరకు అది డాటా ఏం రాదు. అది ఎప్పుడైతే టెన్ అవుతుందో అప్పుడు డాటా అనేది స్టార్ట్ అవుతుంది. అది నేను నాకు అట్లనే అయింది. నేను అనుకుంటే ఒక్కొక్కసారి స్పీడ్ వచ్చేసరికి ఇది కూడా వస్తుంది కదా, దాని నుంచి కట్ అవుతుందేమో అనుకున్నా. ఏదో ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్కసారి కాదు. అయితే నిన్న వీడియో అప్లోడ్ చేసిన నైట్ టైం లేదు, ఫుల్ బిజీ ఉండే. వేరే వేరే వీడియో అప్లోడ్ చేద్దామంటే నాకు టైం దొరకలేదు. ఆ డాటా అట్లనే వేస్ట్ అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. ట్వెల్వ్ అయిందంటే ఎక్స్పైర్ అయిపోతుంది. మళ్ళీ ఇవాళ ఆల్రెడీ ఇవాళ ప్లాన్ కూడా నాది ఇంకా ఐదు రోజులే ఉంది అనమాట. సెవెంత్ ఫిఫ్త్ కదా, ఇంకా రెండు రోజులు. ఈ రెండు రోజులల్లో ఎక్స్పైర్ అయిపోతుంది మళ్ళీ ప్లాన్. సో అప్పటి వరకు అంతే ఇక స్పీడ్ రాదు, అది ప్రాబ్లం. అంటే ఈ రెండు మూడు రోజులలో రాదు ఇక, ఎక్స్పైర్ అయిపోతుంది కదా అంతే. వీడియోలు కొంచెం సోదిలా అనిపిస్తున్నాయి కానీ ఏం చేద్దాం మరి. నాకు కూడా అంత ఏం సిచ్యువేషన్స్ కూడా అట్లనే ఉన్నాయి. ఇరిటేషన్లు, ఫ్రస్ట్రేషను, వర్క్ ఏందో ఏమో. తర్వాత మీకు వర్క్ స్టైల్ అనేది కొంచెం ఇప్పుడున్న ఫ్యూచర్ జనరేషన్కి ఎలా ఉంటుంది, ప్రజెంట్ ఎలా ఉంటుంది అనేది కొంచెం చెప్తా అనలైజ్ చేసి. ఎందుకంటే ఇట్లా బతుకుడు కష్టం, వేస్ట్. వాడు ఎంత చదువుకున్నా ఎంత స్కిల్స్ ఉన్నా సరైన జాబ్ లేనప్పుడు అది అంతా గంగలో కలుస్తుంది. ఎందుకంటే మన స్కిల్స్ అనేవి మనం బయట పెట్టుకోలేనప్పుడు, మన సిచ్యువేషన్లో తగ్గి ఏదో ఒకటి చేసుకుందాం అనుకున్నప్పుడు వేస్ట్. నీకు ఎంత స్కిల్స్ ఉన్నా ఎంత ఏమన్నా కూడా వేస్ట్. నీ స్కిల్స్ అనేవి నువ్వు బయట పెట్టుకుంటేనే నీకేమన్నా ఫ్యూచర్ ఉంటుంది.